D J Tillu సినిమాతో అట్లుంటది మనతోని అని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలని తన నటనతో, కామెడీ టైమింగ్తో అలరించిన పేరు siddhu jonnalagadda. ఎంతో కష్టపడి సినిమా ఇండస్ట్రీకి వచ్చి దొరికిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ మొదట క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా చేస్తూ ఈరోజు సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక స్థానాన్ని, కొంతమంది అభిమానులను ఏర్పరచుకున్నాడు మన టిల్లు.
సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకుంటా కూర్చుంటే seven hours thirty minutes time పడుతుంది రా కట్లెట్.
కేవలం యాక్టర్గానే కాకుండా తన సినిమాలకు తానే రైటర్గా కూడా పనిచేసిన సిద్ధు ఈ రోజు పెద్ద పెద్ద డైరెక్టర్స్తో సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు.
విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు, కొట్టది తీన్ మారు.
అయితే కెరియర్ ప్రారంభంలో అవకాశాల కోసం సిద్ధు ఏం చేశాడు? ఆ అడల్ట్ మూవీలో యాక్ట్ చేయడమే సిద్ధు చేసిన తప్ప?
అట్లుంటది మనతోని ముచ్చట.
హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్తో సిద్ధు అఫైర్ నిజమేనా? తన ప్రతి సినిమాలో ఆ సీన్లు ఉండాలంటాడా?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
సిద్ధు సినిమాలో శ్రీలీల ఎందుకు యాక్ట్ చేయనని చెప్పింది అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పంతొమ్మిది వందల తొంభై రెండు మే నెలలో సాయి కుమార్ జొన్నలగడ్డ శారద దంపతులకు హైదరాబాద్లో జన్మించాడు సిద్ధార్థ్ జొన్నలగడ్డ. సిద్ధార్థ్కి చైతన్య అనే ఒక అన్నయ్య ఉన్నాడు. సిద్ధార్థ్ అమ్మగారు ఆల్ ఇండియా రేడియోలో జాబ్ చేసేవారు. అప్పుడప్పుడు సిద్ధును కూడా రేడియో స్టేషన్కి తీసుకువెళ్లేవారామె. అలా వెళ్ళినప్పుడే రేడియోలో సాంగ్స్ వినడం వలన సిద్ధుకు మ్యూజిక్ పై ఇష్టం పెరిగింది. ఆ తర్వాత పెద్దవుతున్న కొద్దీ ప్రభుదేవ, మైకేల్ జాక్సన్ వంటి డాన్సర్లను చూసి మంచి డాన్సర్ అవ్వాలనుకున్నాడు. అయితే దానికంటే ముందు సంగీతం మీద తనకున్న ఇష్టంతో వాళ్ళ అమ్మగారి సహాయంతో తబలా నేర్చుకున్నాడు. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి వచ్చాక తబలా క్లాసులకు వెళ్ళేవాడు. అలా నాలుగు సంవత్సరాలు తబలా నేర్చుకున్నాడు. అయితే ఎనిమిదవ తరగతి చదువుతున్నప్పుడు సమ్మర్ సెలవుల్లో డాన్స్ నేర్చుకోవడానికి ప్రయత్నించాడు. కానీ మనోడికి ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండటం వల్ల బయట తిరగడానికే సమయం దొరికేదే కాదట. అలా బయట తిరగడానికి వెళుతూ క్లాసులకు వెళ్ళేవాడు కాదు. డాన్స్ క్లాస్ మీద ఇంట్రెస్ట్ పెట్టలేకపోయేవాడు. సిద్ధు హైదరాబాద్లో తన ఫ్రెండ్స్తో కలిసి బాగా ఎంజాయ్ చేసేవాడు. గ్రూపుల్లో ఉంటే సిద్ధు చేసే కామెడీకి అందరూ పగలబడి నవ్వేవారట. సిద్ధు ఉంటే ఆ గ్రూప్ అంతా ఎప్పుడు హుషారుగా, జోష్గా ఉండేది. ఆ తర్వాత బీటెక్లో చేరాడు. బీటెక్లో చేరాక డాన్స్ క్లాసులకు వెళ్ళడం మొదలుపెట్టాడు. ఐదు సంవత్సరాలు డాన్స్ క్లాసులు నేర్చుకున్నాడు. బీటెక్లో చేరాక కూడా డాన్స్ క్లాస్ మీద అవ్వలేదు. బీటెక్ చదువుతున్నప్పుడు తనని తన ఫ్రెండ్స్ సినిమాలో ట్రై చేయొచ్చు కదా అనేవారు.
సిద్ధుకి కూడా సినిమాలో ట్రై చేయాలని ఉండేది. అదే విషయాన్ని వాళ్ళ అమ్మగారికి చెప్పాడు. ఆమె చదువు పూర్తయ్యాక ప్రయత్నించు అన్నారు. కానీ ఈలోగా రెండు వేల ఎనిమిది అక్టోబర్లో జోష్ మూవీ కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి తన ఫ్రెండ్స్ సిద్ధార్థకు చెప్పారు. సిద్ధార్థ్ కూడా ఆ న్యూస్ నిజమా కాదా అని తెలుసుకొని అది నిజమే అని తెలిసాక తన ఫొటోస్ దిల్ రాజు ఆఫీస్కి పంపించాడు. జోష్ మూవీ టీం వాళ్ళు సిద్ధార్థ్ ఫొటోస్ చూసి ఆఫీస్కు పిలిపించి ఆడిషన్స్ నిర్వహించారు. మొదటి రౌండ్లో బాగా చేయడంతో మొత్తం మూడు రౌండ్లు ఆడిషన్స్ చేశారు. ఈ మూడు రౌండ్లు అయ్యాక కాలేజ్ స్టూడెంట్గా సిద్ధుని ఫైనలైజ్ చేశారు. సిద్ధు యాక్టింగ్ నచ్చడంతో జోష్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు బొమ్మరిల్లు భాస్కర్, రామ్ చరణ్తో ప్లాన్ చేసుకుంటున్నటువంటి ఆరెంజ్ మూవీలో ఏదైనా మంచి క్యారెక్టర్ ఉంటే ఇస్తారని ఆడిషన్స్కి వెళ్ళామని తెలిపారు. వెంటనే ఆరెంజ్ మూవీ ఆఫీస్కి వెళ్ళి ఆడిషన్స్ ఇచ్చాడు. వాళ్ళు రెండు నెలల తర్వాత రమ్మన్నారు. ఈలోగా జోష్ మూవీ రెండు వేల తొమ్మిదిలో సిద్ధుతో ఉన్న సీన్లు షూటింగ్ చేశారు. అక్కడ షూటింగ్లో కూడా కొంతమంది పరిచయం అవ్వడం, వాళ్ళ ద్వారా మరికొన్ని సినిమా ఆఫీసులో అడ్రస్లు కనుక్కొని ఫొటోస్ ఇవ్వడం మొదలుపెట్టాడు. జోష్ మూవీ రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో విడుదలైంది. ఆ సినిమా హిట్ అవ్వకపోగా సిద్ధార్థ్ క్యారెక్టర్ కూడా చాలా చిన్నదవ్వడం, ఆ సినిమా వల్ల సిద్ధార్థ్కి ఏం మాత్రం ఉపయోగం లేకుండా పోయింది. అయితే ఏం చేశావు అని ఎవరైనా అడిగితే జోష్ మూవీ చేశాను అని చెప్పడానికి మాత్రం అది ఒక విజిటింగ్ కార్డులా ఉపయోగపడింది. ఆ తర్వాత భీమిలి కబడ్డీ జట్టు సినిమాలో దినేష్ అనే ఒక చిన్న పాత్రకు ఎంపికయ్యాడు. ఆ తర్వాత ఆరెంజ్ మూవీ వాళ్ళు పిలిపించి సంతోష్ పాత్రకు ఎంపిక చేశారు. అయితే అన్ని చిన్న చిన్న పాత్రలే వస్తుండేవి. ఈలోగా బీటెక్ పూర్తి చేశాడు. బీటెక్ పూర్తి చేశాక ఫుల్ టైం సినిమాలో ప్రయత్నించాలని అనుకున్నాడు. ఆ విధంగానే చేశాడు కూడా. అయితే ఆ సమయంలోనే ఒక పక్క ప్రవీణ్ సత్తార్ అమెరికా నుండి వచ్చి ఒక మంచి ఆర్ట్ ఫిలిం తీయాలనుకున్నాడు మొదట. కానీ అది కుదరలేదు. దాంతో తనే డబ్బులు పెట్టుకొని ఒక మంచి కమర్షియల్ సినిమా తీయాలని అనుకున్నాడు. అందుకోసం రెమ్యునరేషన్ లేని అలాగే టాలెంట్ ఉన్న మంచి హీరో కోసం ఆడిషన్ చేయడం, ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాడు. ఆ ప్రాసెస్లోనే సిద్ధు, ప్రవీణ్ సత్తార్ కలిశారు. సిద్ధుతో కొన్ని రోజులు ట్రావెల్ చేశాక తన కథకి సిద్ధు సరిపోతాడని అనుకుని సిద్ధుని ఎంపిక చేయడం జరిగింది. ఆ సినిమా పేరు ఎల్బిడబ్ల్యూ, అంటే లైఫ్ బిఫోర్ వెడ్డింగ్. ఎల్బిడబ్ల్యూ సినిమాలో పనిచేసే ఒక టెక్నీషియన్ ద్వారా తమిళ్ డైరెక్టర్ అరివల్గన్ గారు పరిచయమయ్యారు. ఆయన సిద్ధుని ఆడిషన్ చేశాక తను తమిళంలో తీయబోయే వల్లినం అనే సినిమాలో వంశీ అనే పాత్ర ఇచ్చారు. ఇటు లైఫ్ బిఫోర్ వెడ్డింగ్ సినిమా తర్వాత అవకాశాలు రాకపోవడంతో ఎంబీఏ చేయాలనుకున్నాడు. ఎంబీఏ చేస్తూనే సినీ ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టాడు. ఈలోగా Jagame Maya, ice cream two సినిమాలో అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత అవకాశాలు రాలేదు. ఒకటి రెండు వచ్చినా చాలా చిన్న క్యారెక్టర్స్. అంటే జూనియర్ ఆర్టిస్ట్కు ఎక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్కు తక్కువ. అలాంటి క్యారెక్టర్స్ వస్తూ ఉండేవి. వాటిని వద్దనుకున్నాడు. అలాంటివి ఎక్కువగా చేస్తే ఇక అలాంటి పాత్రలకే పరిమితం అవుతామని తనకు తెలిసిన శ్రేయోభిలాషులు సలహా కూడా తెలిపారు. అందువల్ల అలాంటి పాత్రలు చేయడానికి అతను ఇష్టం చూపలేదు. అప్పటి నుంచి లీడ్ రోల్స్ కోసం ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టాడు. అయితే అందరూ ఇస్తామనేవారు కానీ ఎవరు కూడా ఆఫర్ చేసేవారు కాదు. దాంతో మనోడే కొన్ని కథలు రాసుకోవడం మొదలుపెట్టాడు. ఆ సమయంలోనే మళ్ళీ ప్రవీణ్ సత్తారు సిద్ధును పిలిచి గుంటూరు టాకీస్ కథని ఒక లైన్ చెప్పాడు. ఆ లైన్ని ఇద్దరు కలిసి డెవలప్ చేశారు. ఈ సినిమాకి డైలాగ్స్ కూడా సిద్ధునే రాశాడు. రెండు వేల పదిహేనులో గుంటూరు టాకీస్ షూటింగ్ మొదలైంది. ఈ సినిమా రెండు వేల పదహారు మార్చిలో విడుదల చేశారు. ఈ సినిమా సుమారు పది కోట్ల వరకు వసూలు చేసి అప్పట్లో టాక్ ఆఫ్ the industry అయింది. ఈ సినిమా తర్వాతే siddu jonnalagadda గురించి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టింది సినిమా పరిశ్రమ. గుంటూరు టాకీస్ లాంటి మంచి సినిమా తన కెరియర్లో పడిందనే తృప్తి ఎక్కువ రోజులు నిలవలేదు సిద్ధుకి. ఆ సినిమా ట్రైలర్ చూసి చాలా మంది ఆ సినిమా అడల్ట్ కంటెంట్ అనుకున్నారు. అలాంటి ముద్రే వేసేశారు కూడా. అయితే గుంటూరు టాకీస్ విడుదలయ్యాక మంచి హిట్ అయినా కూడా సిద్ధుకి అవకాశాలు రాలేదు. చాలా రోజుల తర్వాత ప్రశాంత్ వర్మ కల్కి సినిమాలో నెగిటివ్ రోల్ ఆఫర్ చేశాడు. నెగిటివ్ రోల్ అయినా మంచి పాత్ర కావడంతో ఆ సినిమా చేయడానికి ఒప్పుకున్నాడు సిద్ధు. ఆ తర్వాత తనకు ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లో పరిచయమైన రవికాంత్ అనే డైరెక్షన్ డిపార్ట్మెంట్ కుర్రాడు సిద్ధు క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. రవికాంత్ రెండు వేల పదహారులో అడవి శేష్ రాసిన కథాక్షణం మూవీకి దర్శకత్వం కూడా వహించారు. ఆ రవికాంత్ సిద్ధు కలిసి ఒక కథను డెవలప్ చేశారు. దానికి కృష్ణుడు అని పేరు పెట్టారు. ఆ తర్వాత ఇంకా బాగా డెవలప్ చేశాక కృష్ణుడు హిజ్లీలా అని మార్చారు. అయితే ఆ సినిమా పూర్తయ్యాక లాక్డౌన్ పడింది. ఈ సినిమాని సురేష్ ప్రొడక్షన్స్ వారు నెట్ఫ్లిక్స్లో రెండు వేల ఇరవై జూన్లో విడుదల చేశారు. ఆ తర్వాత సిద్ధు ఒక కథ రాసుకున్నాడు. దానికి మా వింతగాథ వినుమా అనే పేరు పెట్టారు. ఆదిత్య మండల అనే మరో ఫ్రెండ్ దర్శకత్వంలో ఆ సినిమా తీశారు. ఈ సినిమాని ఆహాలో విడుదల చేశారు. ఆ తర్వాత డీజే టిల్లు అనే కథ రాసుకొని విమల్ కృష్ణ దర్శకత్వంలో తీశారు. ఈ సినిమా రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పన్నెండున విడుదలై చిన్న సినిమాలో బ్లాక్ బాస్టర్ హిట్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత సిద్ధు the tease మహాలక్ష్మిలో తమన్నాతో పాటు నటించాడు. రెండు వేల పద్దెనిమిదిలో గ్యాంగ్ స్టార్లు అనే ఓ వెబ్ సిరీస్లో నటించాడు. ఆ తర్వాత సిద్ధు మల్లిక్ రామ్ దర్శకత్వంలో టిల్లు స్క్వేర్ అనే సినిమాలో నటించాడు. ఈ సినిమాలో సిద్ధు సరసన అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా నటించింది. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది.
సిద్ధులో ఒక గాయకుడు కూడా ఉన్నాడు. గుంటూరు టాకీస్లో గుంటూరు టాకీస్ టైటిల్ ట్రాక్తో పాటు నరుడా ఓ నరుడా అన్న సినిమాలో కాసు పైసా, పెళ్లి బీటు అనే రెండు పాటలు పాడాడు. అలాగే డీజే టిల్లులో కూడా నువ్వలా అనే పాట పాడాడు. సిద్ధు రొటీన్ సినిమాలను కాకుండా భిన్నంగా ఉండే సినిమాలను ఎంపిక చేసుకుంటాడు. నూటికి నూరు శాతం ఎంటర్టైన్మెంట్ ఉండేలా జాగ్రత్త పడతాడు. ఇలాంటి హీరోస్కి సొంతంగా ఒక స్టైల్ కూడా ఉంటుంది. వీరికి ఎటువంటి కథలు నచ్చవు. వారి అభిరుచికి అనుగుణంగా వారే కథలు రాసుకుంటారు. లేదా బయట దర్శకులు కథ చెప్తే దాన్ని వారి అనుగుణంగా రాసుకుంటారు. అయితే అందులో కూడా నూటికి నూరు శాతం ఎంటర్టైన్మెంట్ ఉండేలా చూసుకుంటారు. siddu jonnalagadda ఖచ్చితంగా తెలుగు సినీ పరిశ్రమలో ఒక మంచి హీరోగా ఎదుగుతాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇలాంటి వారిని మనమందరం ఎంకరేజ్ చేయాలి, చేద్దాం కూడా.